Sahaa News.
హైడ్రాను జిల్లాకు తీసుకొచ్చి చెరువులను రక్షించాలి. బీఎంపీ ఆధ్వర్యంలో ఆర్డీఓకు వినతి. నాగర్ కర్నూల్ జిల్లాకు హైడ్రాను విస్తరింపజేయాలని బహుజన్ ముక్తి పార్టీ ఆధ్వర్యంలో ఆర్డీఓ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా బహుజన్ ముక్తి పార్టీ పార్లమెంట్ ఇన్ఛార్జ్ గడ్డం విజయ్ ఆర్డీఓ మాట్లాడుతూ, నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలో ఉన్న కేసరి సముద్రంను, నాగనూల్ చెరువులలో వ్యక్తులు కొందరు అక్రమ కట్టడాలు, వెంచర్లు, ఫామ్హౌజులు కడుతూ కబ్జా చేస్తూ చెరువులన విస్తీర్ణాన్ని తగ్గిస్తున్నారన్నారు. అదేవిధంగా తాడూరులోని చింతకుంట, కొత్త చెరువు, జిల్లాలోని వివిధ గ్రామాలలో ఉన్న చెరువులు అక్రమానికి గురవుతూ నీటి నిల్వ సామర్థ్యం తగ్గి భూగర్భ జలాలు అడుగంటిపోయి భవిష్యత్తు మానవాళికి, సమస్త జీవులకు నీరు దొరకని పరిస్థితి ఏర్పడబోతుందని ఆవేదన వ్యక్తం చేశారు. నిబంధనల ప్రకారం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో ఎలాంటి కట్టడాలు, నిర్మాణాలు కట్టకూడదని ఉన్న ఇలాంటి అక్రమాలు జరుగుతుంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ గాని, రెవెన్యూ డిపార్ట్మెంట్ గాని, పాలకులు గాని చూస్తూ ఉన్నారు. కావున హైదరాబాద్లో మాదిగానే జిల్లాకు హైడ్రాను విస్తరింపజేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎంపీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ నరిగే నరేందర్, బీఎంఎం జిల్లా కన్వీనర్ కల్మూరి శేఖర్, ఓం ప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలందరికీ కూడా వందనాలు, జై భీములు. ముఖ్యంగా ఈరోజు మేము నాగర్ కర్నూలు ఆర్డీఓ గారికి ఇప్పుడే మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏంటంటే, ఈ నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు, ప్రభుత్వ భూములు, దేవాదాయ భూములు, వీటన్నిటిని కొందరు బడా నాయకులు, పెద్ద మనుషులు అనుకున్నటువంటి కొంతమంది ఆ, వ్యక్తులు, అదేవిధంగా ఆ చెట్టు ఆ కుంటల పక్కన, చెరువు పక్కన ఉన్నటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి చెరువులో నీళ్లు లేకుండా అక్కడ కట్టలు వేసుకొని, చెరువుల్లో కట్టలు వేసుకొని చె- చెరువులు కుంటల యొక్క విస్తీర్ణాన్ని తగ్గిస్తున్నారు అనేటువంటి ఉద్దేశంతో ఈ హైదరాబాద్లో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏ విధంగా హైడ్రా పేరుతోని ఈ మొత్తం చెరువులు కుంటలు ఏవైతే ఎవరైతే ఆక్రమించుకుంటో వాటన్నిటిని ఏ విధంగా తొలగిస్తుందో, అదేవిధంగా ఈ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా వీటన్నిటిని ఎవరైతే ఆక్రమణకు గురి చేశారో ఆ వాటిని తొలగించాలనేటువంటి ఉద్దేశంతో మేము ఈ.